కాట్నేకల్ గ్రామం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ కాలనీలో అయితే మనం వినాయకుని దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇప్పుడు పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో అయితే కన్నా ఇక్కడైతే అందరూ వచ్చి రావడం జరిగింది. మన వీధిలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చారు అన్నదానంకి. అలాగే ఇప్పుడైతే ఏమేమి వంటలు అయితే మీకు అందరికీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడైతే వడియాలు ఉన్నాయి. కులాయి ఒక్కోటి ఒకటి ఒక ఐటెం చూపిస్తాను. ఇదైతే పెట్టు పెట్టు. ఓకే, పో కులాయి కులాయి రా రా కులాయి కులాయి అట్లే వన్ బై వన్ రా, ఇవన్నీ చూపిల్లా, వంటలు చూపిల్ల ఏమేమి చేసినారని. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ముందుకు వచ్చి. అవునా, సరే సరే, రా రా రా, ముందు ఇంకా చాలా వంటలు ఉన్నాయి. సరే ఓకే కులాయి. ఓ తిన్నాక పెట్టించుకుంటావా? సరే అయితే నేను మిగతావన్నీ చూపిస్తాను దీంట్లో. ఇదో దీంట్లో ఒకసారి చూపివా, ఇదేమున్నాయి? రసమా? అవును, వీడియోకి చూపిండ్రా కొన్ని వంటలన్నీ మనం చాలా చెప్పినాం. ఇక్కడైతే నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడైతే అన్నదానం కార్యక్రమం అయితే చాలా విజయవంతంగా అయితే కనుక పూర్తి అయ్యింది. గ్రాండ్గా చాలా భారీ ఎత్తున అయితే కనుక మనమైతే అన్నదాన కార్యక్రమం అయితే మనము ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమంకి అయితే చాలామంది బాగానే వచ్చినారు. సరే, మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.